హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో gutti vankaya curry క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మార్నింగ్ ఎంత హడావుడి ఉన్నా ఈ కర్రీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు వంకాయలను తీసుకున్నాను. ఇక్కడ నేను తెల్లటి వంకాయలు తీసుకున్నాను కదా, మీరు కావాలంటే నల్ల వంకాయలు కూడా తీసుకోవచ్చండి. ఈ వంకాయలని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి వాటర్ వేసేసుకొని ఇందులో ఉప్పుని వేసేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నె పక్కన పెట్టేసుకొని వంకాయలను కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఇక్కడ ఒక నాలుగు పచ్చాల కింద కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ వంకాయలను ఉప్పు నీటిలో వేసుకోవాలండి. ఇలా ఉప్పు నీటిలో వేయడం వలన వంకాయలు నల్లపడకుండా ఉంటాయి. ఇదే ప్రాసెస్లో అన్ని వంకాయలను కూడా కట్ చేసేసుకొని ఉప్పు నీటిలో వేసేసుకొని ఈ వంకాయలను పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసేసుకొని ధనియాలను కూడా ఒక్క నిమిషం ఫ్రై చేయండి. ఇవి కూడా ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి లైట్గా స్పైసెస్ని వేసుకోండి. ఒక చిన్న దాల్చిన చెక్క, మూడు ఇలాచి, మూడు లవంగాలను వేసేసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని వీటిని కూడా ఒక్క నిమిషం ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులో ఎండు కొబ్బరి ముక్కలను వేసేసుకొని ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా ఎండు కొబ్బరి జీడిపప్పు వేయడం వలన తిక్కు గ్రేవీతో టేస్ట్ చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఇలా లైట్గా ఫ్రై అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసేసుకొని నువ్వులు చిటపటలాడేంతటి వరకు ఫ్రై చేయండి. మనకు నువ్వులు త్వరగా ఫ్రై అయిపోతాయి కదా, కాబట్టి నువ్వులను లాస్ట్లో వేయాలండి. ఇలా నువ్వులు కూడా వేసాక ఒక్క నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారాక ఒక మిక్సర్ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు ఎంత స్పైసీగా తినగలరో మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపుని, మీ రుచికి సరిపడా ఉప్పుని వేసేసేయండి. ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని ఈ మిశ్రమాన్ని వీడియోలో చూపించినట్టుగా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇందులోనే మీడియం సైజులో ఉన్న ఒక ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసేయండి. అలానే ఒక రెండు టమాటాలను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసేసేయండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు పుదీనా ఆకుల్ని, రెండు టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర ఆకుని వేసేసుకొని మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలోకి బాగా స్టఫ్ చేసుకోవాలి.
ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఎక్కడ గ్యాప్స్ లేకుండా బాగా స్టఫ్ చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా త్వరగా అయిపోతుందండి. జస్ట్ టెన్ మినిట్స్లో ఈ ప్రాసెసింగ్ అంతా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా ఇదే విధంగా స్టఫ్ చేసుకున్నాక ఈ మిగతా పేస్ట్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ మనము కర్రీ ప్రిపేర్ చేయడానికి ఇక్కడ నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, క్విక్గా అయిపోవాలని. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. gutti vankaya కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇందులోనే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, మెంతులను కూడా వేసేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి. అలానే ఒక రెమ్మ కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసేసుకొని కొంచెం చిటపటలాడే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ పోపు ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి ఒక నిమిషం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలను వేసేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా వంకాయలు ఫ్రై అయ్యేటప్పుడే మనకు మిగతా పేస్ట్ ఉంటుంది కదా, ఈ పేస్ట్ని వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పేస్ట్ వేసాక మంట లో ఫ్లేమ్లోనే ఉంచండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా స్లోగా మిక్స్ చేయండి, మరి గబగబా మిక్స్ చేస్తే మనకు వంకాయ ముక్కలు విరిగిపోతాయి. సో ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక దీనిపై మూతను పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ తీసుకుంటూ వంకాయలను బాగా మగ్గించాలి. మనకు ఈ వంకాయలు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ బాగా మగ్గాలన్నమాట. నేనైతే ఒక పది నిమిషాలు ఉడికించాక ఇందులోకి ఒక చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు రసాన్ని పోస్తున్నాను. అలానే మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని పోసుకోండి ఫ్రెండ్స్. మరి వాటర్ అనేది ఎక్కువగా ఉండకూడదు, అలానే తక్కువగా కూడా ఉండకూడదు. నేను ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. ఇలా ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి కన్సిస్టెన్సీ అనేది. ఇలా కలుపుకున్నాక ఇందులోనే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇప్పుడు కుక్కర్ పై మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది. ఒక రెండు విజిల్స్ తర్వాత కుక్కర్లో గాలంతా నార్మల్గా పోయాక నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. గుమగుమలాడే gutti vankaya curry అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదండి, ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఈ కర్రీని మనం వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఈ gutti vankaya curry సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీకు కూడా నచ్చితే ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.